దర్శకుడు కథను నిర్మాతకు చెప్పి ఒప్పిస్తానే సినిమా పూర్తయినట్టు కాదు. ఆ కథలోని మొదటి సన్నివేశం నుంచి చివరి సన్నివేశం వరకు ఆ గ్రాఫ్ ఎలా నడుస్తుంది, ఆ దృశ్యాలు ఎలా విజువలైజ్ చేయాలి, ఆ క్యారెక్టర్లు ఎలా మోల్డ్ చేయాలి, ఆ బ్యాక్గ్రౌండ్కి మ్యూజిక్ ఎలాంటిది పెట్టాలి, ఆ లైటింగ్ ఏమి చేయాలి, అదేవిధంగా టోటల్గా ఒక మూడ్ అనే దాన్ని ఎలా క్రియేట్ చేయాలి, ఇవన్నీ కూడా తన మనసులో ముద్రించుకొని వాటి ప్రకారము చివరి వరకు కన్ఫ్యూజ్ కాకుండా వెళ్ళగలగాలి. ఎందుకంటే నిర్మాత ఒప్పుకున్న తర్వాత ఆయన ఆలోచనలు ఏవేవో వెళ్తుంటాయి, ఆయన ఏదో కూడా సలహాలు ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా అతని బంధువులు కావచ్చు, అదేవిధంగా కెమెరామెన్ కావచ్చు, ఇక యూనిట్లో ఉండే ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, ఎవరి దారిలో వాళ్ళు ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు చాలామందే ఉంటారు. కానీ ఒకే ఒక దర్శకుడు మాత్రం కథను నమ్మి తీసేవాడు కాబట్టి అతను ఆ యొక్క అన్ని దృశ్యాల విజువలైజేషన్ మనసులో ముద్రించుకోగలిగినప్పుడే దర్శకుడిగా అతను రాణించగలుగుతాడు.